Hi, hello, welcome to my channel me Bebamma vlogs. మళ్ళీ వచ్చిందని అనుకుంటుర్రా? మళ్ళీ వస్తూనే ఉంటా మీకోసం. మంచి ముచ్చట పట్టుకొని వచ్చిన. ఇంక ఇప్పుడున్న రోజులలో ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా, దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్నా కూడా అవి మళ్ళీ వస్తాయో రావో అని టెన్షన్ అవుతూ ఉంటుందిలా. నా లెక్క మీకు ఉంటుందా? కానీ భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం ఒకటికి రెండింతలు కాదు, 10 ఇంతలు పెరుగుతుందని మీ అందరికీ తెలుసు కదా. మరి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అని నా లెక్కనే మీరు కూడా ఆలోచిస్తుండ్రు కదా. ఇక అంత ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే హైదరాబాద్ సరౌండింగ్లా ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. కాబట్టి భూమి అంటేనే బంగారం కదా, భూమిని బంగారం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక గసొంటి భూమి మరి ఎక్కడుంది, ఏడబెట్టాలి అని చాలా మంది కన్ఫ్యూజ్ అయితేనే ఉంటారు కదా. ఇక మీరు అట్లా కావద్దని చెప్పి ఇక నేను ఈడ chautuppal ఉన్న బంగారు భూమిని అయితే నేను మీకు చూపించబోతున్నా. అది ఏడంటారా? ఇక ఈ భానుప్రభ ఇన్ఫ్రా వారి గోల్డెన్ లీఫ్ వెంచర్ అన్నమాట. నేషనల్ హైవే NH 65కి ఆనుకొని ఈ వెంచర్ ఉందన్నమాట. సో వీళ్ళది 22 ఎకరాల 3 గుంటలు మొత్తం ప్రాజెక్ట్. దీని గురించి మీకు డీటెయిల్స్గా చెప్పాలంటే ఇది నేషనల్ హైవే NH 65కి ఆనుకొని ఉందన్నమాట వీళ్ళ వెంచరు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే వైపు హైవే ఉందన్నమాట. విజయవాడ వెళ్ళాలన్నా ఖమ్మం వెళ్ళాలన్నా అటే వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ రోడ్డుకే ఈ వెంచర్ ఆనుకొని ఉంది. కంప్లీట్గా సెక్యూరిటీ ఉంటుందన్నమాట మనకి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం ఆర్చ్ లోపలికి వెళ్ళగానే 40 ఫీట్ల రోడ్ అనేది మనకి ఇచ్చారనమాట. ఎంట్రన్స్కు మనకు ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు 40 ఫీట్ల రోడ్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ లొకేషన్స్ హైలైట్స్ ఏంటంటే ORR నుంచి మనకు దిగగానే 20 నిమిషాలు మాత్రమేనమాట. రామోజీ ఫిలిం సిటీకి దగ్గరలో ఉంటుంది. దీనికి కంపెనీస్ కూడా ఆనుకొని ఉన్నాయన్నమాట. ఇండస్ట్రియల్ పార్క్ కూడా దగ్గరలోనే ఉంది. విజయవాడ టోల్ గేట్ patangi Plaza పక్కనే ఆనుకొని ఉందన్నమాట. ఇది వెంచర్కి ఆపోజిట్ దావోస్ అనే మెడికల్ కాలేజ్ కూడా ఉంటుందన్నమాట. తక్కువ ధరలలో మంచి వాతావరణం కదా, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటాం. So the best option Bhanuprabha infra వారి గోల్డెన్ లీఫ్ అని గట్టిగా చెప్పొచ్చు అనమాట. సో వాటర్ ట్యాంక్ చాలా పెద్దగా ఇచ్చారు ఇక్కడ మనకి. 22 ఎకరాలు సరిపోవాలి కాబట్టి పెద్దగా వాటర్ ట్యాంక్ అనేది ఇవ్వడం జరిగింది. సో క్లబ్ హౌస్ కూడా ఉంది.
HMDA RERA
HMDD RERA approved అన్నమాట. సో విజయవాడ హైవేనే నెక్స్ట్ గచ్చిబౌలి అండంలో కూడా మనకి పెద్ద సందేహం లేదేమో. సో ఇంత మంచి హైవే బిట్టు, ఆహా, హాల్ ఏమంటారు, హాట్ కేక్ లెక్క. ఇది వదులుకుంటే కనుక ఇంకా మీ దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే హైవే బిట్టు విజయవాడ, హైదరాబాద్, ఖమ్మం వెళ్ళే దారిలో ఇంత మంచి హైవే బిట్టు మనకు దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది కాబట్టి 90% మనం వెళ్ళగానే హ్యాపీగా మనము ఇల్లు కట్టుకోవచ్చు, రెంటల్స్కి ఇచ్చుకోవచ్చు. సో రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఓపెన్ ఫ్లాట్స్ కొనాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ మీకోసమే వీళ్ళు మహాదేవ ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు ఈ ప్రమోట్ చేస్తున్న ఈ భానుప్రభ ఇన్ఫ్రా వారు అత్యంత ప్రతిష్టాత్మకంగా 22 ఎకరాల 3 గుంటల విస్తీర్ణంలో, 22 ఎకరాల 3 గుంటల విస్తీర్ణంలో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్స్తో గోల్డెన్ లీవ్స్ పేరుతో మెగా లగ్జరియన్ గ్రేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ఫ్లాట్స్ ప్రాజెక్ట్ను విజయవాడ హైవే NH 65 Gundlabavi village వద్ద లాంచ్ చేసారనమాట.
హెచ్ఎండిఏ.
Underground drainage, water tank, children park area, CC camera సదుపాయం, స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయన్నమాట. సో హైలైట్స్ అయితే మాత్రం హైదరాబాద్ నేషనల్ హైవే, ఇక్కడ మనకు చాలా ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనిపిస్తుంది. మీకు చూస్తేనే తెలిసిపోతుంది. మనకు అన్నీ కూడా మంచి లొకేషన్ హైలైట్స్ అయితే చూశారు కదా మీరు. రామోజీ ఫిలిం సిటీ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. దీనికి చాలా కంపెనీస్ అయితే ఆనుకొని ఉన్నాయన్నమాట. సో చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ నేను చెప్పడం కంటే మీరు ఒకసారి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఉందన్నమాట దగ్గరలోనే. ఇది మనకు విజయవాడ వెళ్తుంటే, మనము దారిలోనే విజయవాడ వెళ్తుంటే chautuppal దగ్గర టోల్ గేట్ patangi Plaza పక్కనే ఆనుకొని ఉంటుందన్నమాట. దానికి మనకు వెంచర్కి ఆపోజిట్ దావోస్ అనే మెడికల్ కాలేజ్ కూడా మనకు కనిపిస్తుంది అనమాట. సో దీని హైలైట్స్ ఇవి. తక్కువ ధరలో మీకు అక్కడ వాటర్ ట్యాంక్ చూసినట్లయితే చాలా పెద్దగా ఇచ్చారు. ఎందుకంటే 22 ఎకరాలు కాబట్టి అందరికీ సరిపోయే విధంగా చాలా పెద్ద వాటర్ ట్యాంక్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్లాట్స్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మనకు తక్కువ కాస్ట్లో ఏదైనా సరే మనం ఒక రూపాయి పెడుతున్నామంటే మనకి నచ్చి మెచ్చి మనకి అన్ని విధాల సూట్ అయ్యే విధంగానే తీసుకుంటాం కదా. అలాంటిది పెద్ద దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు, అది ఇంకా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒకటికి 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించి తీసుకుంటాము. సో ఇక్కడైతే ఇది హైవే బిట్ కాబట్టి దీన్ని ఆలోచించాల్సిన అవసరమే లేదు. The best option నేను చెప్తున్నాను, భానుప్రభ ఇన్ఫ్రా వారి గోల్డెన్ లీఫ్ అని గట్టిగా చెప్తున్నాను. సో మీరు నేను చెప్తున్నాను అని కాకుండా ఒకసారి విజిట్ చేసి అక్కడ ఎలా ఉంది మీకు నచ్చితేనే చూడండి. కాకపోతే ఇది హాట్ కేక్ లెక్క అనమాట.
ఎందుకంటే చూస్తే వదిలిపెట్టరు. ఒకవేళ వదులుకున్నారు అంటే ఇంకా మన దురదృష్టం అనే చెప్పుకోవాలి, అంత బాగుంది. సో భూమి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి ఇంకా మనకు కొండంత ధైర్యం ఉన్నట్లే. సో అంత బాగుందన్నమాట. నేను చెప్పడం కంటే కూడా మీరు ఒకసారి విజిట్ చేసి ఖచ్చితంగా లొకేషన్, అక్కడున్న సైట్స్ కానీ ఫ్లాట్స్ కానీ మీరు ఒకసారి చూసి లైఫ్లో ఏదన్నా, సో మనం భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి లైఫ్లో చాలా అంటే చాలా మన పిల్లలకి మనకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఏదైనా సరే మన పిల్లల కోసం మనము ఫ్యూచర్ అనేది మన కోసం మనం ఆలోచిస్తాం కాబట్టి ఆ తీసుకునే నిర్ణయం అనేది మనకి చాలా స్ట్రాంగ్గా మనము తీసుకుంటాం. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా మనం దేని మీద పడితే దాని మీద చేయకూడదు. ఎక్కడ బాగుంది, ఎలా ఉంది, డెవలప్మెంట్ ఉందా లేదా, ఉన్న ఏరియాస్ చూసి మనం తీసుకుంటాం కదా. సో ఇది నేషనల్ హైవే కాబట్టి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది మనకు చెప్తున్నాను కదా, హాట్ కేక్ లెక్క అనమాట. ఇంకా నేను ఏమీ ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం నేను కింద మీరు నాకు యూట్యూబ్లో మెసేజ్ చేయొచ్చు, లేదా నా మెయిల్ ఐడి ఇస్తాను, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు. దీని గురించి కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. Thank you so much for your watching.